జిల్లాలోని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం ప్రతి సోమవారం కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించే కలెక్టర్ గ్రీవెన్స్ కు ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. గ్రీవెన్స్ కు హాజరైన ఫిర్యాదుదారుల నుండి జిల్లా కలెక్టర్ స్వయంగా అర్జీలను స్వీకరించి అర్జీలలోని సమస్యలను సాధ్యమైనంత తొందరగా పరిష్కారమయ్యేలా చూడాలని సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. అనంతరం ఫిర్యాదుదారులు తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులు, మోసాలు, అధికారులు తమ పట్ల వ్యవహరిస్తున్న తీరుతెన్నులను మీడియాకు వివరించి ఆవేదన చెందారు.
టీజేజీ శ్రీనివాసరావు, నేను ప్రజెంట్గా సుప్రీంకోర్టులో న్యాయవాదిగా పనిచేస్తున్నాను.
ఉన్నాయి వద్దన్నాడు, మళ్ళీ ఇప్పుడు ఒక నిమిషం అంటున్నాడు.
నాతో పాటు అంతా కూడా వేరే న్యాయవాదులు కూడా హైకోర్టు తర్వాత జిల్లా కోర్టు వాళ్ళు కూడా నాతో వచ్చి ఉన్నారు.
నేను పంపిస్తాను.
మేము ఈరోజు గ్రీవెన్స్లో ఇచ్చింది ఏమిటంటే, గుంటూరులో నాలుగో లైన్ అరండల్పేట చివరన శ్రీ హాస్పిటల్ అనే ఒక హాస్పిటల్ ఉంది. దానికి డొంక రోడ్డు కలిసే ప్లేస్లో అక్కడ చౌరస్తా లాగా ఉంటుంది. అక్కడ ఒక బజ్జీల బండి ఒకటి పెట్టుకొని చాలా కాలం నుంచి అక్కడ రాత్రి రెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు ఐదు గంటలు స్టార్ట్ అవుతుంది అది, రాత్రి రెండు గంటల వరకు బజ్జీల వ్యాపారం విపరీతంగా చేస్తూ ఉంటారు అక్కడ. అక్కడికి వచ్చేటప్పటికి పోలీసు వారు వచ్చేటప్పుడు మాత్రం కాసేపు లైట్లు ఆర్పుతారు. ఆ తర్వాత రెండింటి దాకా అక్కడ జరుగుతూ ఉంటుంది. ఎక్కువ మంది తాగుబోతులు, తిరుగుబోతులు, రౌడీలు, కేడీలు అందరూ కూడా వస్తూ ఉంటారు అక్కడికి.
నా పేరు.
అంకుల్ అంకుల్
మా నా మా తాతగారు ఆస్తి మా నాన్నగారు మాకు రాశారు. మూడు వందల గజాలు మా ముగ్గురికి వంద వంద గజాలు.
ఏమో చెప్పట్లే బ్రహ్మం ఆయనే పిలిపించిండు.
మా పెద్దనాన్నగారు ఇందులో కబ్జా చేసి వాళ్ళ మనవరాలకు రాశాడండి. మాకు వచ్చే ప్లాట్లో వాళ్ళకి రాసి మమ్మల్ని మోసం చేస్తున్నాడు. డబల్ రిజిస్ట్రేషన్ చేశాడు. నెంబర్ కూడా తప్పేశాడు. ఐదు తొంభై అయితే ఐదు డెబ్బై వేసి డి నెంబర్లు అలా ఫోర్జరీ చేస్తున్నాడు.
నా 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 వాటా నాకు వాటాకు వచ్చిన మూడు వందల పదమూడు గజాలు సార్.
కెమెరాలు చూసి మాట్లాడు.
ఆ వాటాకు వచ్చిన దాన్ని నాకు తెలియకుండా వేరే వాళ్ళకి అమ్మేద్దాం తప్పు నెంబర్ ఇచ్చేస్తున్నారు సార్ అతను. అదే నాకు నా పిల్లలకి ముగ్గురికి రాసుకున్నారండి మూడు వందల గజాలు. అది కూడా నాది కూడా తీసుకొని వేరే వాళ్ళకి రాస్తున్నారు సార్.
ఈ సర్వే నెంబర్ ఎంతయా?
మూడు వందల తొంభై సార్, ఐదు వందల ఐదు వందల తొంభై వాళ్ళు వేసింది
వాళ్ళంతే చేస్తున్నారు.
ఐదు డెబ్బై ఐదు డెబ్బై ఐదు.
ఐదు డెబ్బై వేసి వాళ్ళు చేస్తున్నారు సార్.
మేము వేరే వాళ్ళకి
వందల ప- పదమూడు గజాల్లో అవి తీసి వేరే నెంబర్ వేసి మా అన్నయ్య వేరే తొ- దొంగ నెంబర్లు వేసి చేస్తున్నాడు. అసలు నెంబర్ మూడు వందల ఐదు వందల తొంభై సార్, అది వేరే నెంబర్ వేసి చేస్తున్నాడు సార్ అతను.
ఎవరు చేస్తుంది? ఎవరయ్యా పేరు?
మా అన్నయ్య గాంధీ, కుర్రా గాంధీ.
ఎవరికి చేశారు?
మహాలక్ష్మి, మాది వెంగళాయపాలెం అండి. పొలం వచ్చేసి నందివెలుగు రోడ్డు పాత గుంటూరులో అండి. ఐదు తొంభై అనే ప్లాట్లో మేము మా నాన్నగారు మా తాతగారిది మా నాన్నగారు మా నాన్నగారు మా ముగ్గురికి చేశారు. వంద వంద గజాల కాడికి ముగ్గురు కూతుళ్ళకి.
మాకు చెందిన పొలాన్ని మా పెదనాన్నగారు కుర్రా గాంధీ అనే అతను ఐదు డెబ్బై అని నెంబర్ వేసి వాళ్ళ మనవరాలు కుర్రం శ్రీలక్ష్మి అనే అమ్మాయికి చేశాడండి. డబల్ రిజిస్ట్రేషన్. తనకి పవర్ లేదు అసలు. మా నాయనమ్మ గారు చనిపోయింది, చనిపోయినా కానీ తనకి పవర్ లేకపోయినా రిజిస్ట్రేషన్ చేస్తున్నాడండి. మా ప్లాట్లో తన మనవరాలకు చేశాడు. మాకు న్యాయం జరిపించాలి, మా ప్లాట్ మాకు ఇప్పించాలి. మాది మేము మా సమస్యల వల్ల మేము వేరే అతనికి షకీల్ అనే అతనికి అమ్ముకున్నాం మేము. తను ఇబ్బంది పడుతున్నాడు. మాకు న్యాయం జరిపించాలండి.
దీనివల్ల ప్రభుత్వ అధికారులు కానీ ఎవరిని ఇబ్బంది పెడుతున్నామ్మా?
దీనివల్ల ప్రభుత్వ అధికారులు కూడా ఇబ్బంది పెడుతున్నారండి. వాళ్ళు కూడా అట్లా ఇబ్బంది పెట్టకూడదండి. న్యాయం జరిపించిన వాళ్ళని అట్లా పక్కన పెడితే ఎలాగండి? వాళ్ళు ఇబ్బంది పడతారు కదా, వాళ్ళకి న్యాయం జరిపించాలి. మా వాళ్ళ వాళ్ళు ఇబ్బంది పడకూడదు.
ఎవరమ్మా ప్రభుత్వ అధికారులు?
సర్వేర్ గారికి మంచి రిపోర్ట్ ఇస్తే.